Good evening అండి. Welcome back to Naidu Study Circle. So ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఆర్టికల్స్. గుడ్ ఈవినింగ్ అమ్మ తేజ, గుడ్ మార్నింగ్ కాదు, good evening. Okay, so first of all articles ఎన్ని ఉంటాయి, సో ఎప్పుడెప్పుడు దాన్ని యూజ్ చేస్తాం, సో దాని తర్వాత previous year papers, so previous year questions అనేవి ఏమి ఇచ్చారు అది డిస్కస్ చేసిన తర్వాత మనం ఈ బిట్స్కి వద్దాం అనమాట. ఓకేనా? So shall we start? Okay, so articles ఎన్ని ఉంటాయి? Articles a, an, the. First of all a, an గురించి డిస్కస్ చేద్దాం. సో మీకు ఇంగ్లీష్ లెటర్లో ఆల్ఫాబెట్స్ ఎన్నో తెలుసు కదా. సో ఎన్ని ఉన్నాయి ఆల్ఫాబెట్స్ మీకు ఇంగ్లీష్ లెటర్లో? ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా. సో ఈ ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్స్లో కాన్సనెంట్స్ కింద కొన్ని పార్ట్లు ఏమొచ్చి డివైడ్ అయ్యాయి, కాన్సనెంట్స్ అండ్ వోవెల్స్. ఓకేనా? ఈ ట్వంటీ సిక్స్ని ఏమొచ్చి కాన్సనెంట్స్ ఓవెల్స్ ఉన్నాయి. సో ఓవెల్స్ ఎక్కువే లేవు. ఏంటంటే ఉన్నాయి ఓవెల్స్ అనేవి? ఏ, ఈ, I, O, you. ఇవి ఓవెల్స్ అన్నమాట. ఇవి ఓవెల్స్. అండ్ రిమైనింగ్, ఇవి కాకుండా రిమైనింగ్ లెటర్స్ అని మీకు ఏం వస్తాయి అంటే కాన్సనెంట్స్ వస్తాయి. ఏం వస్తాయి అంటే కాన్సనెంట్స్ వస్తాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే so a and an use చేసేటప్పుడు దీన్నే మెయిన్గా గుర్తుంచుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఏ అనేది ఎప్పుడు వస్తుందంటే ఆ వర్డ్కి, సో ఇప్పుడు సపోజ్ డాష్ అని పెట్టి బాల్ ఉందనుకోండి. సో బ్లాంక్స్ తర్వాత వచ్చిన వర్డ్కి, బ్లాంక్ తర్వాత వచ్చిన వర్డ్కి కాన్సనెంట్, సో బ్లాంక్ తర్వాత వచ్చిన వర్డ్ స్టార్టింగ్ లెటర్ ఏమొంచి కాన్సనెంట్ అయ్యి ఉంటే, అది కాకుండా ప్లస్ పలికేటప్పుడు కూడా కాన్సనెంట్ సౌండ్ మాత్రమే పలకాలి. సో ఓకేనా? సో స్టార్టింగ్ లెటర్ కాన్సనెంట్ ఉండాలి, పలికేటప్పుడు కూడా కాన్సనెంట్ సౌండ్ అనేది పలకాలి, అప్పుడు ఏ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఏముంది? బి ఉంది. బి అనేది ఓవెల్స్లో ఉందా? లేదు. సో కాన్సనెంట్ అదొకటి చూసుకోవాలి. నెక్స్ట్ పలికేటప్పుడు కూడా సో బాల్, బాల్కి సౌండ్ ఎలా వస్తుంది? బా, బి అండ్ బా సౌండ్ వస్తుంది. సో బా అనేది ఓవెల్ కాదు. సో రెండు కాన్సనెంట్ కాబట్టి ఇక్కడ ఏం వస్తుంది? ఇక్కడ ఏ బాల్ అనేది వస్తుంది. అర్థమైందా? సో ఏ అనే ఆర్టికల్ని ఎప్పుడు యూజ్ చేస్తారంటే ఆ వర్డ్కి స్టార్టింగ్ లెటర్ అనేది కాన్సనెంట్ ఉండాలి అండ్ పలికే లెటర్ కూడా కాన్సనెంట్ మాత్రమే ఉండాలి, అప్పుడు ఏ అనే వర్డ్ని యూజ్ చేస్తారనమాట. ఓకేనా? Next is an. Consonant అయిపోయింది. నెక్స్ట్ మనకి ఏమొస్తుందంటే ఓవెల్ వస్తుంది. ఏమొస్తుంది? ఓవెల్ వస్తుంది. సో ఓవెల్స్ ఎన్ని? ఏఈఐఓయు. సో ఇక్కడ స్టార్టింగ్ లెటర్ ఏ ఉంది. ఏ అనేది ఏంటి ఇక్కడ? స్టార్టింగ్ లెటర్ ఏ అనేది ఏంటి? ఓవెల్ అనమాట. సో ఓవెల్ అయినప్పుడు అండ్ పలికేటప్పుడు కూడా యాపిల్ ఏ సౌండ్ వస్తుంది కాబట్టి, ఏ సౌండ్ వస్తుంది కాబట్టి అప్పుడు మనం ఏంటి వస్తుంది ఇక్కడ? యాన్ వస్తుంది. ఏం వస్తుంది ఇక్కడ? యాన్ వస్తుంది అనమాట. ఓకేనా? సో ఏ అనేది ఎప్పుడు కాన్సనెంట్స్ ఉండాలి, యాన్ అనేది ఓవెల్స్ ఉండాలి. ది అనేది పర్టికులర్గా మనం దేనికోసమైనా చెప్పినప్పుడు, either it is books thing అయిన పర్సన్ గురించి పర్టికులర్గా చెప్పినప్పుడు, యానిమల్ గురించి పర్టికులర్గా చెప్పినప్పుడు, వస్తువుల గురించి పర్టికులర్గా చెప్పినప్పుడు, అలాంటప్పుడు మనం ది అనేది యూజ్ చేస్తాం. లైక్ the reverse చూడండి, రివర్స్ మనం పర్టికులర్గా చెప్తాం, the Ganga, the Godavari, the Krishna. అలాగే mountains, the Himalaya, the Mount Everest, the Andes. అలాగే books, Ramayan, the Ramayan, the Bhagavad Gita. అలాంటప్పటికి ఏమొస్తుందంటే the వస్తుందన్నమాట. పర్టికులర్ స్పెసిఫిక్ nouns like persons అయినా అవ్వచ్చు, పర్టికులర్ స్పెసిఫిక్ పర్సన్స్ are పర్టికులర్గా గుర్తించమని చెప్పుకుంటున్నాం అనమాట. అప్పుడు ప్లేసెస్, థింగ్స్, ఓకేనా? సో ఇవి ఆర్టికల్స్ అనమాట. ఇవి ఆర్టికల్స్. అర్థమైంది అందరికీ ఆర్టికల్స్ అంటే ఏంటో? So all of you understood? Okay. So ఇప్పుడు మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ అంటే ప్రీవియస్ ఇయర్ ఏ ఏ క్వశ్చన్స్ ఇచ్చారో వాటిని డిస్కస్ చేసుకుంటూ అప్పుడు దీనికి వద్దాం అనమాట. ఓకేనా? సో ఎలా వస్తుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది, ఆర్టికల్ నుంచి ఎలాంటి క్వశ్చన్లు వస్తాయి, ఎలాంటి మోడల్ వస్తాయి అని చెప్పేసి. ఓకే, సో ఆర్ఎంఎస్ అంటే రాష్ట్రీయ మిలిటరీ క్వశ్చన్స్. సియర్ ఈ క్వశ్చన్ ఏమొంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇవ్వడం అయితే జరిగింది. Two thousand twenty three Sainik school సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇవ్వడం అనేది జరిగింది. ఒకసారి క్వశ్చన్ చూద్దాం. They are going to dash metro station. They are going to dash metro station. So option చూసుకున్నట్లయితే ఏ మెట్రో స్టేషనా, యాన్ మెట్రో స్టేషనా, the metro స్టేషనా, అసలు ఏ ఆర్టికల్ యూజ్ చేయక్కర్లేదా? సో ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందో చెప్పండి. సో అక్కడ పర్టికులర్గా ఒక ప్లేస్ గురించి మనకి ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నారు. ఇక్కడ మెట్రో స్టేషన్ అని పర్టికులర్గా చెప్తున్నారు. అప్పుడు అక్కడ ఏ ఆర్టికల్ వస్తుంది? ఓకే, సో రైట్ ఆన్సర్ ఏమవుతుంది? Yes, very good all of you. The the అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ది అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సో అలాగే నెక్స్ట్ క్వశ్చన్ కూడా చూద్దాం. నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఏంటంటే, Rakesh is excellent dash science teacher. Rakesh is excellent dash science teacher. ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇచ్చారనమాట. ఈ క్వశ్చన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇవ్వడం అయితే జరిగింది. Rakesh is excellent dash science teacher. And science టీచరా, A science టీచరా, the science టీచరా, లేకపోతే ఏం ఆర్టికల్ కూడా అక్కడ అవసరం లేదా? ఓకేనా? సో అక్కడ ఏ ఆర్టికల్ వస్తుందో కామెంట్ చేయండి. Okay, the right answer for this question is science. Science. Rakesh is excellent dash science teacher. A Anna Diya. So correct answer ఏమవుతుంది? Okay, so the right answer is Rakesh is, sorry, dash అనేది ఎట్ సైడ్ కొంచెం టఫ్ ఉంది. రాకేష్ is dash ఇటు వస్తుందమ్మా, ఎక్సలెంట్ ఇక్కడ వస్తుంది. ఓకేనా? So once see the correction all of you. Rakesh is dash excellent science teacher. అప్పుడు ఆర్టికల్ అనేది కరెక్ట్గా అవుతుంది. Rakesh is dash excellent science teacher. అప్పుడు ఏ ఆర్టికల్ వస్తుంది? Yeah, very good. So the right answer is Rakesh is an excellent science teacher. Rakesh is an excellent science teacher అవుతుంది అనమాట. ఓకేనా? సో అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ చూడాలి. We studied about dash Roman Empire in school. So ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట. We studied about dash Roman Empire in school. So ఇటు పర్టికులర్గా ఒక సబ్జెక్ట్, ఒక టాపిక్ గురించి మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అప్పుడు అక్కడ ఏ ఆర్టికల్ వస్తుంది? ఏ వస్తుందా, యాన్ వస్తుందా, ది వస్తుందా, ఏ ఆర్టికల్ కూడా రాదా? ఓకేనా? సో ట్వంటీ సెవెంత్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందో కామెంట్ చేయండి.
So okay, twenty seventh వన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? సో పర్టికులర్గా ఇస్తున్నప్పుడు ఏమని చెప్పాను నేను? Yeah, very good all of you. The right option is we studied about the Roman Empire in school. We studied about the Roman Empire in school. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. French is dash easy language. French is dash easy language. ఇది టూ థౌజండ్లో టూ థౌజండ్ ట్వంటీలో ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట. French is dash easy language. A easy లాంగ్వేజా, an easy లాంగ్వేజా, the easy లాంగ్వేజా, అసలు ఏ ఆర్టికల్ కూడా ఉండదా? ఓకేనా? సో ట్వంటీ ఎయిత్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందో కామెంట్ చేయండి అమ్మా. సిక్స్త్ క్లాస్. సో లైవ్ అనేది ఓన్లీ సిక్స్త్ క్లాస్ వరకే అమ్మా. ఓకే, ట్వంటీ ఎయిత్ క్వశ్చన్కి correct answer French is all are saying B. Yeah, very good all of you. French is an easy language. French is an easy language. ఓకేనా? సో ఈ విధంగా మీకు ఎగ్జామ్లో ఇలాంటి ఆర్టికల్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో అందరికి అర్థమైంది కదా? ఇప్పుడు మనం ఎక్సర్సైజెస్ చేద్దాం. See the first question. I saw dash otter at the zoo. I saw dash otter at the zoo. Otter అంటే it is an aquatic mammal. It is an aquatic mammal. So A otter వస్తుందా, యాన్ ఆటర్ వస్తుందా, the ఆటర్ వస్తుందా, ఏ ఆర్టికల్ అక్కడ రాదా? సో ఫస్ట్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందో కామెంట్ చేయండి అమ్మా. ఫస్ట్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందో అందరూ కామెంట్ చేయాలి. ఫస్ట్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్.
Yeah, so the right answer for this question is very good all of you, an వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఓ ఉంది, ఓ అంటే ఓవెల్ వస్తుంది, అండ్ వాటర్ అంటున్నాం కాబట్టి అది కూడా ఓ సౌండ్ వస్తుంది, ఓవెల్ సౌండ్ వస్తుంది కాబట్టి రెండు మనకి కరెక్ట్ సరిపోయింది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ అక్కడ వస్తుంది. ఓకేనా? సెకండ్ క్వశ్చన్ చూద్దాం. I ordered dash book that you ask for. I ordered dash book that you asked for. I ordered a book, an book, the book, అసలు ఏ ఆర్టికల్ కూడా రాదా? I ordered dash book. ఇక్కడ పర్టికులర్గా ఒక బుక్ కోసం చెప్తున్నాడు అనమాట. సో నేను పర్టికులర్గా ఒక బుక్ని ఆర్డర్ చేశాను, నువ్వేదైతే అడిగావో ఆ బుక్ని నేను ఆర్డర్ చేశానని చెప్తున్నారు అనమాట. సో సెకండ్ క్వశ్చన్కి ఏ ఆర్టికల్ వస్తుందో కామెంట్ చేయండి అమ్మ అందరూ. సెకండ్ క్వశ్చన్కి ఏ ఆన్సర్ వస్తుందో అందరూ కామెంట్ చేయాలి. సో పర్టికులర్గా నౌన్ గురించి స్పెసిఫిక్గా చెప్తున్నాం కాబట్టి yes, the right answer for this question is C, the. I ordered the book. I ordered the book that you asked for. ఓకేనా? Third question, let me give you dash example. Let me give you dash example. So option చూసుకున్నట్లయితే a example, an example, the example, no article. So which article will come here? Let me give you dash example. Third క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది అందరూ ఐడెంటిఫై చేయండి. సో అలాగే లైవ్ని అందరూ లైక్ చేయాలి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీస్లో కానీ ఇంకెవరైనా సైనిక్ స్కూల్కి సంబంధించిన ఎగ్జామ్కి ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకే, సో ఇంకా మీకు కావాల్సిన ఏమైనా కోర్సెస్ కానీ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలంటే నాయుడు స్టడీ సర్కిల్ యాప్ ఉంది మాది. సో అందు అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసి అందులో కొన్ని ఫ్రీ కంటెంట్ అయితే ఉంటుంది, అవి ఒకసారి చూసి అది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు మా కోర్సెస్ని పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ పర్చేస్ చేసుకున్న తర్వాత మీకు ఐడి ఇస్తారనమాట. సో ఐడిలో మీరు మొత్తం అన్ని కంటెంట్ని చూడొచ్చు అనమాట. ఓకేనా? సో అలాగే ఇంకెవరైనా సరే గ్రాండ్ టెస్ట్ సిరీస్ పేపర్స్ మాకు కావాలి సార్ అనే వాళ్ళైతే కూడా నాయుడు స్టడీ సర్కిల్ యాప్లోనే ఉంటుంది. కేవలం two hundred ninety nine rupees మాత్రానికే మేము మీకు గ్రాండ్ టెస్ట్ సిరీస్ పేపర్ని ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. Okay, so yes, let me give you dash example. Very good all of you. The right answer is an example. ఎందుకంటే ఇక్కడ ఈ ఉంది, ఈ అనేది ఓవెల్ కాబట్టి పలికేటప్పుడు కూడా ఓవెల్ సౌండే వస్తుంది కాబట్టి ఎగ్జాంపుల్ వస్తుంది. ఓకేనా? ఫోర్త్ క్వశ్చన్ చూడండి. He gave me dash birthday gift. He gave me dash birthday gift. A birthday గిఫ్టా, an birthday గిఫ్టా, the birthday గిఫ్టా? A article కూడా రాదు అక్కడ. So he gave me dash birthday gift. So fourth క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది కామెంట్ చేయండి అమ్మా. ఫోర్త్ క్వశ్చన్కి కరెక్ట్ ఆర్టికల్ ఏమవుతుంది అందరూ కామెంట్ చేయాలి. క్వశ్చన్ నెంబర్ టైప్ చేయాలి కామెంట్ చేసేటప్పుడు. చాలామంది A B A B A B B పెట్టేస్తున్నారు, ఏ క్వశ్చన్కి కామెంట్ చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. సో అందరూ కూడా క్వశ్చన్ నెంబరుతో సహా కామెంట్ చేయాలి. So here yeah he gave me dash birthday gift. So the right answer for this question is ఇక్కడ బి ఉంది, బా ఉంది కాబట్టి it is a consonant and the right answer for this one is A. He gave me a birthday gift. He gave me a birthday gift అన్నమాట. ఓకేనా? Next fifth question. Dash yellow car just passed by. A yellow car, an yellow car, the, no article. So fifth క్వశ్చన్కి కరెక్ట్ ఆర్టికల్ ఏమవుతుంది కామెంట్ చేయండి అందరూ. ఫిఫ్త్ క్వశ్చన్కి కరెక్ట్ ఆర్టికల్ ఏమవుతుందో అందరూ కామెంట్ చేయాలి.
ఓకే, సో ఫిఫ్త్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ అనేది A yellow colour just passed by వస్తుందమ్మా, ది కాదు, A yellow colour just passed by వస్తుంది. ఓకేనా? So fifth question correct answer is A yellow colour. Okay, so next question, here's dash money I owe you. Here dash money I owe you. Here's a money, here's an money, here's the money. A article కూడా రాదు ఇక్కడ. Here's dash money I owe you. So ఇక్కడ మనీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి పర్టికులర్గా ఏదో ఒక డబ్బులు అనేది ఇచ్చారు. సో ఏ ఆర్టికల్ అవుతుంది అక్కడ. సో ఏవైనా పర్టికులర్గా మోస్ట్ మోస్ట్ పర్టికులర్గా ఏవైనా థింగ్స్ కానీ పర్సన్స్ కానీ గురించి వాళ్ళు చెప్పినట్టయితే అప్పుడు ది అనే ఆర్టికల్ వస్తుంది, అది మీరు గమనించాలి. సో సిక్స్త్ క్వశ్చన్కి correct answer is yes, C. The right answer is the. Here's the money I owe you. So fifth question అనేది చాలామందికి డౌట్ వస్తుంది అంటున్నారు, ఒకసారి చూద్దాం. A yellow colour just passed by, ఒక ఎల్లో కలర్ అలా వెళ్ళింది. సో ఎల్లో కలర్ అనేది స్పెసిఫిక్ కదా అని చెప్పేసి ది కదా రావాలంటున్నారు. సో ఎల్లో కలర్ అనేవి చాలా కలర్ ఉన్నాయి. So car a yellow colour ఏ వస్తుంది, అర్థమైందా? సో ఎల్లో కలర్ వెళ్ళింది, ఓకేనా? సో అప్పుడు మనకి next dash car which is in yellow, the dash car which is in yellow colour. So the dash car, the particular car వెళ్తుంది, అదేమొచ్చి ఎల్లో కలర్లో ఉంది. సో కార్ని పర్టికులర్కి అయితే చాలా కన్ఫ్యూజన్లు ఉంటాయి, అవి మాత్రం మీరు చూసుకోవాలి. సో సెవెంత్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది?